Hi friends, welcome back my channel. ముందుగా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏంటంటే బ్లౌజ్ కుట్టిన తర్వాత Hamming ఎలా చేయాలనేది ఈ వీడియో అండి. ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, ఓకేనండి. మనం బ్లౌజ్ ఎంత నీట్గా కుట్టినా సరే Hamming అనేది కరెక్ట్గా లేకపోతే ఆ ఫినిషింగ్ అనేది బాగోదండి. మనం Hamming ఎంత నీట్గా చేస్తే అంత నీట్గా ఉంటుందండి. చూసారా, చిన్నది కూడా బయటికి తెలియకుండా పర్ఫెక్ట్గా చేసామంటే Hamming అనేది బ్లౌజ్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. కాబట్టి ఫస్ట్ మనకు రావాల్సింది ఏంటంటే Hamming చేయడం నీట్గా రావాలండి. చాలామంది Hamming ఏం చేస్తారంటే కొంచెం పెద్ద పెద్దగా థ్రెడ్ థ్రెడ్ అనేది బయటికి కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా నీట్గా చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching.